खिलाड़ी गौरव श्री रेवंत रेड्डी गारु नायकत्वम भरदिलाली एससी वारिकन्ना बिल्लू प्रवेशிட்ட रेवंत रेड्डी गारु नायकत्वम भरदिलाली अतुल लक्ष्मण कुमार नायकत्वम भरदिलाली कन्या नगर नायकत्वम भरदिलाली नंद कृष्णा माडी गार नायकत्वम भरदिलाली जौहार माडी अमरवीर लक्कु जौहार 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 माडी अमरवीर लक्कु जौहार जौहार खिलाड़ी गौरव श्री नंद कृष्णा माडी गार नायकत्वम भरदिलाली

alap mix kiya tha engine neelu hai le yaar na ba na ye dekhi da go go ek minute ro raha hai ye anar hai hai bell mat karna setting इधर का तेल इधर का तेल है कोई तवदे इधर पावर इधर पावर आमनो येने उईजुडी औरना आया इधर पक्का फोन ना अट होया ना अल्ला

રા રાજા અભરાજા અભરાનાજા ફોન ફોન અંદર અંદર રહેવા દે અના અંદર સહકારતાને બિલ આવી દી હા મરી જે માં મેઈન જે સાપડ કે બતકો સહકારા બસી કે એ ઓલતો નાયકત્વ વંદી ગાલી જેસ્તો જેસ્તો જો રાઈટ હોય તો રાઈટ હે કા જય કોંગ્રેસ જય કોંગ્રેસ જય કોંગ્રેસ મે સરી મેં કી તી

రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కన్యాన్న గారి నాయకత్వం ఎస్సీ వర్గన్న బిల్లు ఆమోదించిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కన్యాన్న గారి నాయకత్వం జోహార్ మాది అమర వీళ్లకు अज़ार बेड़ा, बेड़ा रे, काटे, रिस्को, अच्छा ना अलग बैठो, मेरे आपके बिल्कुल अच्छा ना बैठो, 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 अ மட்டும் <laughs> <laughs> ఈరోజు జైత్యాల నియోజకవర్గ అభివృద్ధి ప్రజాత ప్రియతమ నాయకులు గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు నిన్న అసెంబ్లీలో ఒక చరిత్రాత్మక ఘట్టం జరిగింది అది ఎస్సీ వారీకరణ బిల్లును గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టి ఆమోదించినందుకు ఈరోజు బాల్యాభిషేకం ఈరోజు చేయడం జరిగింది అదేవిధంగా స్వీట్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్మిక జరిగింది కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి మేడం గారికి అదేవిధంగా పెద్దలు గిరినాభూషణం గారికి పాల్గొన్న పెద్దలందరికీ నమస్కారం తెలుపుతూ మరి ఈ యొక్క తీర్పు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గౌరవశ్రీ మందాకృష్ణ మాధవ్ గారి ఆధ్వర్యంలో ఉద్యమం ఏర్పడినప్పటికీ గల్లీ నుండి రాష్ట్ర స్థాయి వరకు వరకు ఢిల్లీ వరకు మరి ఉద్యమం చేపట్టడం జరిగింది ఎంతో మంది పోరాటం చేయడం జరిగింది ఇందులో కొంతమంది అమరులు కూడా అయినారు ఈ యొక్క విజయం అమరులకు అంకితం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారికి అదేవిధంగా మాకు సహకరించిన అన్ని పార్టీలకు ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలుపుతూ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక ఈ యొక్క మాదిగా అమర వీళ్ళకు ఎవరైతే అమరులైనో వారికి కుటుంబాలను ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగింది మేము చాలా సంతోషిస్తున్నాము ఎందుకంటే ఎంతోమంది ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు కానీ రాజశేఖర రెడ్డి కానీ కేసీఆర్ కానీ ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఇది సాధ్యం కాలేదు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఆగస్ట్ ఒకటో తేదీన ఆగస్ట్ ఒకటో తేదీన సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఎప్పుడైతే రాష్ట్రాలు చేసుకోవచ్చునని చెప్పిన గంటలోపు ఆ రోజు అసెంబ్లీలో భారతదేశంలోనే తొలి ముఖ్యమంత్రి మేము సుప్రీంకోర్టుకు అనుగుణంగా మేము ప్రవేశపెడతామని అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది చెప్పడమే కాకుండా ఇచ్చిన మాట ప్రకారం ఏడు నెలల్లోనే ఈ యొక్క ఎస్సీ వర్గకరణం వారి యొక్క మనస్సాక్షిగా నాకు మనసులో ఉంది నేను ఎప్పుడైతే జెడ్పీటీ స్థాయిలో ఉన్నా ఎమ్మెల్సీగా ఉన్నా ఎమ్మెల్యేగా ఉన్నా ఎంపీగా ఉన్నా ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నా నాకు మాదిగలు అండగా ఉన్నారు వాళ్ళ కష్ట సుఖాల్లో నేను పాలు పంచుకున్న ఉద్యమాల్లో పాలు కంచుకున్న నిజంగా నాకు సంతోషం ఉంది అని వారు మనసా వాచగా ఈ యొక్క వర్గరణ బిల్లు ప్రవేశపెట్టినందుకు నిజంగా మాదిగ జాతి మొత్తం మొత్తం రుణపడి ఉంటుంది వారికి కృతజ్ఞత ఉంటామని చెబుతూ అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి కూడా మాకు డాక్టర్ గా ఉన్నప్పుడు కూడా మా ఎస్సీ వర్కర్ల గురించి ఎన్నో విధంగా మాకు సహకరించారు అదే విధంగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు వరకు కూడా వారు సహకరిస్తున్నారు ఇతర ప్రతినిధులు మా ఇక్కడ ఉన్న ప్రజా ప్రతి ఒక్క ప్రజా ప్రతినిధులు సమాజం మీడియా మొత్తం మాకు సహకరించడం వల్ల ఈ యొక్క విజయం సాధించుకున్న ఈ యొక్క మా చిరకాల కోరికకు సహకరించిన పెద్దలందరికీ ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యే గారికి అదే విధంగా మా మంద కృష్ణ గారికి కూడా ధన్యవాదాలు నిన్న ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించడం ప్రసిద్ధ విషయం మరి దళితులని ఒక దశాబ్దాల కోరిక సాకారమైన రోజునైనా మరి మూడు దశాబ్దాల నుండి వాళ్ళు పోరాటం చేస్తుంటే మరి నిజంగా మంద కృష్ణ మాది గారు మాదిగా వారు ముప్పై సంవత్సరాలకి వెళ్ళి పోరాటం చేస్తుంది వారికి కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఏది ఏమైనా పార్టీలకు ఖచ్చితంగా నేను బిల్లును ఆమోదింపజేసిన వెంటనే అన్ని ఏ వర్గానికి ఏబీసీ మూడు వర్గాలుగా చేసి బిల్లు పాస్ చేశారు అది ముఖ్యమంత్రి గారు ఈ చరిత్రలో మర్చిపోలేని మొన్న బీసీ వారి బీసీ ఒకటి నిన్న ఏసీ ఒకటి ఇవి రెండు కూడా అవి చరిత్రలో మర్చిపోలేని గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు అందరిని మరిపించి ఆయన పరిపాలన చేశారు మరి ఇప్పుడు పది సంవత్సరాలు కేసీఆర్ను మరిపించే విధంగా రేవంత్ రెడ్డి గారి పరిపాలన చేస్తూ రోజు పద్దెనిమిది గంటలు శ్రమిస్తూ ముందుకెళ్తున్నాడు మరి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాడు అవి చెప్పాలంటే ఇంత పడుతుంది కానీ మేము ప్రజల్లో ఊతలేవు దయచేసి కార్యకర్తలు అందరికీ దండం పెట్టి చెప్తున్నా మన స్కీములు మనం ప్రజలకు తీసుకెళ్ళి రేపు ఈ స్కీముల ఫలితమే రేపు జరగబోయే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పార్టీ జెండా ఎగరబేయాలి కాబట్టి దయచేసి ఈ స్కీములన్నీ ప్రజలకు తీసుకెళ్ళి తప్పకుండా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయణంగా అనుభవించడానికి చెప్పి కోరుతూ మరి ఈరోజు జగిత్యాల పట్టణంలో మరి సంజయనగారి గారి ఆధ్వర్యంలో మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన మన రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది మరి నిన్న అసెంబ్లీ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి మరి ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న దళిత సోదరులకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం జరిగింది ఈ సందర్భంగా మరి ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకుంటే రెండు మైలురాయలు ఒకటి బీసీ కులవర్గీకరణ అలాగే ఎస్సీ కుల వర్గీకరణ మనకి బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అట్లాగే ఎస్సీ కులవర్గీకరణ చేయడంతో ఈరోజు దేశవ్యాప్తంగా ఇవిరు ఒక రెండు మైలురాయిలుగా ఉండిపోవడం జరిగింది మరి ఇట్లాగే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఒక హాస్యం వ్యక్తం చేయడం కాదు ప్రతి ఒక్కరు పండుగ చేసుకోవాల్సిన వాతావరణం మాకు నెలకొంది కాబట్టి మరి ఇట్లాగే ప్రజల్లోకి అనుక్షణం ఉంటూ అనుదినం పనిచేస్తూ నిమిష నిమిషం ప్రజల్లో ఉంటూ ప్రజల మనసుల్లో గుండెల్లో ఆయన వెళ్తూ ఎందుకంటే గతంలో చేసిన ముఖ్యమంత్రులు మరిపించడానికే కాదు నేను పని ఎలా చేయాలి ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఎలా ఉండాలని చెప్పేసి ఆలోచనతో ముందుకెళ్తున్నారు ఆ రోజు రాహుల్ గారు మరి జోడో యాత్రలో పాల్గొన్నప్పుడు బీసీ కులగణన చేయాలని ఆయన చెప్పిన మాట ప్రకారం ఇది బీసీ కులగణన చేయడం జరిగింది మరి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం పట్ల గౌరవం పెంచుకొని అట్లాగే ప్రతి ఒక్కరికి గౌరవం ఇస్తూ మరి ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేయడంతో మన పెద్దలందరినీ మనం గుర్తు చేసుకుంటూ వాళ్ళ యొక్క రాసిన ఈ చరిత్రను మనం గుర్తు చేసుకుంటూ వాళ్ళకు గౌరవం ఇచ్చి ఇస్తూ రోజు ముందుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అట్లాగే మరి ఈరోజు పద్దెనిమిది గంటలే కాదు అనుక్షణం పనిచేస్తున్న రేవంత్ అన్నకి ఇట్లాగే పనిచేయాలి ఎందుకనంటే కొంతమంది కొన్ని బస్తలేవు కొన్ని పథకాలు అమలవుతలేవని చెప్పేసి ఆలోచన ఉన్నాయి ఇంతకంటే ఒక నిరుద్యోగులకు ఆలోచన రావాలి ప్రతి ఒక్కరికి ఒక కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రతి ఒక్క యువతకు ఒక ఆలోచన రావాలి రేవంత్ రెడ్డి గారు ఒక యువత ఒక ఒక యువత ఒక ఫైవ్ జీ బ్రెయిన్ వేసుకొని పనిచేస్తున్నారు మరి ప్రతి ఒక్కరికి పనికి వచ్చే పని చేస్తున్నారు ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ అని చెప్పేసి ఏది కూడా ఇంపాసిబుల్ కాదు పాసిబుల్ అని చెప్పేసి ఒక వేలో వెళ్ళి పనిచేస్తున్నారు కాబట్టి మరి అలాంటి ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్కరు రుణపాడు ఉండాలి రాష్ట్ర ప్రజలందరూ చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అట్లాగే ఇంత మంచి వర్గీకరణ చేసినందుకు మరి తీసుకొచ్చినందుకు దామోదర్ నరసింహ గారు కానీ అట్లాగే అడ్డు లక్ష్మణ్ కానీ మంతకృష్ణ ఎన్నో ఎన్నోసార్లు కొట్లాడడం జరిగింది ఈ విషయంలో సో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు అట్లాగే రాష్ట్రంలో చాలా వరకు ఇంకొక విషయం చెప్పాలి ప్రతి ఒక్కరు రేవంత్ అన్న ఎన్నో ఫలితాలు ఇవన్నీ చేస్తున్నా కూడా ప్రజల్లోకి వెళ్ళడం లేదు సో ప్రతి ఒక్కరు అందరూ యువత బయటకు వచ్చి ఇవన్నీ ఏవైతే పథకాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా ద్వారా బయటికి చెప్పాలి బయటికి తెలియజేస్తలేరు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నారు ఇంకొక విషయం రేవంతన మీద చాలా రోజుల నుంచి ప్రభుత్వం మీద ఒక చిన్న విషయం వస్తున్నది ఏంటిది అని అంటే ప్రభుత్వం వచ్చి పదిహేను నెలల్లో చాలామంది అవినీతి పరులు ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు బయటపడుతున్నారు అవినీతిగా దొరుకుతున్నారు సిఐడికి సీబీఐడికి దొరుకుతున్నారు సిబిఐకి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది సో నేనేమంటున్నానంటే ఈ పదిహేను నెలల్లో కాదు గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి వెళ్ళి ఎంతమంది అవినీతి పరులున్నా కూడా వాళ్ళను పట్టుకోకుండా వాళ్ళు ఎంత అవినీతి చేసినా వాళ్ళని అట్లాగే సపోర్ట్ చేస్తూ వాళ్ళని అట్లాగే ఉంచిరు కాబట్టి వాళ్ళు ఇన్ని రోజుల నుంచి పేద ప్రజల దగ్గర సొమ్ము తీస్తుంటూ వాళ్ళు అవినీతి చేయడం జరిగింది మరి ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ అన్న ఒకటే స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది ఏ అవినీతి తిమ్మింగలం కూడా నాకు కనిపించదు రాష్ట్రంలో అని చెప్పేసి అందుకని చెప్పేసి రేవంత్ అన్న ఈ యాక్షన్ తీసుకోవడం వలన ఈ రోజు ఈ పదిహేను నెలల్లో ఇంత మంది రాష్ట్రంలో ఒక అవినీతి తిమంగిలాలు దొరుకుతున్నారంటే దానికి కారణం రవి రేవంత మా సర్కార్ గొప్పగా పనిచేస్తుంది కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరు పట్టుబడడం జరుగుతుంది మరి ఇలాగే గొప్పగా పనిచేయాలి మరి అవినీతి పనులకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం నడిపిస్తుంది ఒక మంచి దోవత అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తుంది రేవంత్ అన్న పాలన ప్రతి ఒక్కరు కోరుకోవాలి ఎందుకనంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎట్లయితే పనిచేసారో అయిన కంటే పది రెట్లు ఎక్కువ పనిచేస్తున్నారు రేవంత్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు అట్లాగే ఈ రోజు ఈ పాలాభిషేకం చేసుకోవడానికి ఇంత గొప్ప కార్యక్రమం ఇక్కడ నిర్వహించిన మా రాజ్ కుమార్ అన్నకి అట్లాగే ఇక్కడికి విచ్చేసిన మిగతా దళిత సోదరులందరికీ మా మాజీ చైర్మన్ కిర్నాభూషణ అంకుల్ గారికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు ఇట్లాగే ప్రతి ఒక్కరు రాష్ట్రంలో గవర్నమెంట్ ను సపోర్ట్ చేస్తూ ముందడికి వెళ్తే మనం ఇంకా కూడా సాధించుకోగలుగుతామని సందర్భంగా తెలియజేస్తాం థ్యాంక్